ముదిగుబ్బ మండలంలో గత సంవ పది సంవత్సరాల నుంచి ముదిగుబ్బలో స్మశాన వాటిక లేదని అనేక సార్లు తహసీల్దార్ గారికి అర్జీ రూపంలో తెలియజేసినాము. కానీ ఇంతవరకు స్పందించడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదవ తేదీన పవర్ ఆఫీస్ నుంచి శవయాత్రతో బయలుదేరి సుమారు వంద మందికి పైగా వచ్చి తహసీల్దార్ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. అయినా కానీ అధికారుల్లో చలనం లేదు. ఈ అధికారుల నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు. కానీ శ్మశానానికి గౌరవంగా పూడ్చుకుంటే కూడా స్థలం కేటాయించమంటే కాలయాపన చేస్తున్నారు. రేపు మా పని ఈ మొద్దు నిద్రను వదిలి వెంటనే ముదిగుబ్బ మండలంలో ముదిగుబ్బ గ్రామంలో శ్మశానానికి స్థలం కేటాయించాలని సిపిఎం పార్టీ తరఫున, సిఐటి తరఫున, అలాగే ఆవాజ్ కమిటీ తరఫున కోరుచున్నాము. లేని ఎడల మేము ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి అర్జీ రూపంలో తెలియజేసినాము. వారు రెండు రోజులు టైం అడిగినారు. ఆ టైం లోపల మాకు స్థలం కేటాయించకపోతే మేము సిపిఎం ఆధ్వర్యంలో అనేక రూపాలలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సిఐటియు మండల కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఇప్పుడు ఈరోజే కాదు మేము అడుగుతున్నది శ్మశాన వాటికి గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే గారికి ఇచ్చాము లెటరు, ఆ అర్జీల రూపంలో ఇచ్చినాము. మన మంత్రి గారు వచ్చినప్పుడు మంత్రి గారికి కూడా చెప్పాము. ఈరోజు ఎం ఇదే ఎంఆర్ఓ గారికి దగ్గర దగ్గర ఒక పది సార్లు అంటూ ఆ అర్జీ రూపంలో, అయ్యా మా ముదిగుబ్బను కాపాడండి, బూడ్చుకునేదానికి జాన స్థలం లేక వంకల్లో వాగల్లో రోడ్ల మీద దగ్గరలో బూడ్చుకోవడము చాలా ఇబ్బందికరంగా మారింది. అందుకు మేము ప్రాధేయపడి అడుగుతున్నా మీకు చలనం అనేది లేదు. ఈ ఉద్యోగస్తులకు కానీ భూములు ఉన్నాయి కానీ భూములున్న భూములను కబ్జా చేసేదానికైతే ఉండాలి కానీ చనిపోయిన వాళ్ళకు భూములు ఇచ్చే జన స్థలం ఇచ్చేదానికి నోచుకోలేక వీళ్ళు ఈరోజు ఇంత కాలయాపన చేస్తూ, అందుకు మేము చెప్పినాము, ఈరోజు కూడా చెప్తున్నాం, తెలియపరిచినాం. మేము సోమవారం నాపోతే ఖచ్చితంగా మీకు చూపిస్తామని ఎంఆర్ఓ గారు తెలియపారు. కాకపోతే మేము ఆయన కూడా ఒక అవకాశం ఇస్తున్నాం. ఎందుకంటే సోమవారం నాపోతు చూస్తాం, మంగళవారం చూస్తాం, బుధవారం నాపోతు భారీ ఎత్తున వచ్చి ఈ ఉద్యమాన్ని ఇచ్చేంత వరకు బీగాలేసి వాకింగ్లేసి జైళ్ళకైనా సిద్ధమే, ఆ ఉద్యమాన్ని అయితే ఆపేదని ఉండదు. దీని శ్మశాన వాటికి సాధించేంత వరకు పానీయమని చెప్పి ఈ సభామూలకంగా అందరికీ తెలియజేస్తూ ఈ సిపిఎం మండల కార్యదర్శి పెద్దన్న గారికి, ఆవాజ్ కమిటీ బాబుజాన్ గారికి, మా కామ్రేడ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారి అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.